సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇప్పటికీ వీడియోలు పెట్టి దాదాపు ఒక నెల అయితే అవుతుంది. సో నెల నుంచి వీడియోలు అయితే రాలేదన్నమాట. ఈ చలికి, భయంకరమైన చలికి అసలు పిల్లలు అనేవి కూడా చనిపోతా ఉంటే, అలాగే పొటేళ్ళు కూడా మనము తీయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఈ చలికి అనమాట. సో ఇప్పుడు నా బ్యాక్ సైడ్లో చూసుకుంటే మీకు మంచు అనేది కురుస్తూనే ఉంటుంది, అట్లుంది చలి. సో ఒకసారి ఇప్పుడు మనము మన కదిరి సంతలో పెట్టిన పాల పిల్లల ధరలు తెలుసుకుందాం. సో పాల పిల్లల ధరలు వచ్చేసి ఆల్మోస్ట్ చాలా అంటే చాలా తగ్గిపోయినాయండి. ఎందుకంటారా, సో ఈ చలికి పిల్లలు కొంచెం తట్టుకోలేవు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనకి తక్కువలో అయితే ఇచ్చేస్తారనమాట. సో ఒకసారి మన కదిరి సంతలో ఉన్న పాల పిల్లలు కూడా తక్కువ వచ్చేస్తున్నాయి. వాటి ధరలు అయితే తెలుసుకుందాం, ఏ విధంగా ధరలు ఉన్నాయి, అలాగే ఎన్ని పిల్లలు వచ్చినాయి మొత్తం కూడా తెలుసుకుందాం.
పాల పిల్లలే లేవు.
ఏం అట్లా నెల అయిపోయింది నేను రాక.
బయట కానీ పాల పిల్ల అనేది చిక్కలే.
నిన్న
అక్కడ చాలా ఇబ్బంది అయిపోయి పిల్లలు ఉన్నాయి కాబట్టి.
అవును, మన కదిరికి ఇప్పుడు రావడం కష్టం అంటావు.
కదిరికి చాలా తక్కువైనాయి.
కదిరికి చాలా తక్కువ. దాదాపు ముందు ఎన్ని వస్తుండ కదిరికి మొత్తం?
ముందు ఒక దాదాపు ఈ బండిలోనే 150 పైన వస్తుంది.
మన బండికి 150 వస్తుండే. సో అన్నది ఆటో ముందు చాలా వీడియోలు చూసే ఉంటారు. దాదాపు 150, 200 అట్లా పిల్లలు అయితే వేసుకొస్తా ఉంటారు.
ఈ పొద్దు 10 పిల్లలు కానీ చిక్కోకుండా
10 పిల్లలు కూడా దొరకలేదు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి 5 పిల్లలు ఉన్నాయి. ఇంకా 3 సేల్ చేసినా.
అంటే 3 చేలు చేసి
సో ఆల్మోస్ట్ మన కదిరి సంత ఎత్తుకున్నా కూడా ఇప్పుడు 50 పిల్లలు కూడా లేవు. అలాంటి పరిస్థితి అనమాట.
లేవు, 50 లేవు, 20.
50 కూడా లేవు కదా, 20 పిల్లలు అంటే ఎక్కువ. రేట్ ఎట్లుందంటావు మళ్ళా ఈ సైజు పిల్ల?
రేటు ఈ పొద్దు ఇవన్నీ 11, 1200.
అన్నీ పెద్ద పిల్ల
ఇవి వచ్చేసి 2000, 2200.
2000, 2200. పొట్లే మరకనా?
మరక
మరక. సో ఇది వచ్చేసి మనకి గొర్రె పిల్ల వచ్చేసి మనకి 2000, 2200 అంటున్నారు.
గొర్రె పిల్ల ఇది
ఇంకా అవన్నీ కూడా 1100, 1000 అలా అయితే ఇచ్చేస్తాను.
1000, 1100.
1100, 1000 ఇచ్చా మళ్ళీ నూరేంది ఇంకా 1000 ఎత్తు.
అంటే 1100 1000.
1100, 1000. సో ఇంకా మనకి ఏమైనా నెక్స్ట్ వారానికి ఏమైనా పెరుగుతాయో తగ్గు,
నెక్స్ట్ వారానికి వచ్చినా అనుకో తగ్గుతా ఉంటుంది, లేకుంటే ఎక్కుతా ఉంటుంది.
ఇంకా పిల్లలు దొరకకుంటే అంతే ఇంకా పైసలే. సో అదే చూసుకోండి, నెక్స్ట్ వారానికి మనకి పిల్లలు దొరికితే తగ్గుతుందంట, లేదంటే ఇంకా అలాగే పోతుంది. సో ఇంకా పిల్లలు ఉన్నాయి కదా, వాటి ధరలు కూడా తెలుసుకుందాం. అంటే ఈయన ఒపీనియన్ కాకోకుండా పక్కన వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. వాళ్ళ దగ్గర ధరలు ఎంత ఉన్నాయి. యా భయ్, ఏమి ఇది పెట్టినావే అవి లేకుండా, పెద్దవి లేకుండా?
ఇప్పుడు పట్టదలే.
ఏం చలికాలమనా? ఎట్లా చెప్పినాయి?
9000 చెప్పు.
రెండు పోతులా మరకలా?
పోతు పిల్లలే.
రెండు పోతు పిల్లలు 9000 చెప్తున్నారండి. బాగానే ఉన్నాయి పిల్లలు కూడా. ఈ చలికి పిల్లలు దొరకవు, దొరికినా అమ్మరు, చచ్చిపోతాయి, అది ఇబ్బంది. అందుకు కొంచెం పెద్ద సైజులో తీసుకోవాలా. ఇక్కడ పొట్ల పిల్లలు ఏమో అమ్ముతున్నారు చూద్దాం.
రాలేదు పొట్లి పిల్లలు చూడయా, ఎవరు రాలేదు పోయా.
నువ్వేమైంది? అందుకు నేను చెప్తాను.
2000 ఇస్తేనే పోతే పని బలం
చూద్దాం ఒకసారి.
చూడ పొట్ల పిల్ల.
ఎట్లా చెప్పినారు ఈ పిల్ల ఇది?
నువ్వు
చిన్న పిల్ల ఎట్లా చెప్పి?
ఇదా?
చూసి నూరి ఏంటి?
దా, 1800 పో.
నేను నాకేలా?
నూరి చెప్తా నా మాట.
ఎన్ని కావాలా?
ఆ?
ఎన్ని కావాలా?
ఏంటండి కదా, 18 పోయి అంటే ఎంత?
పొట్లే మరకనా? ఏ యాలే కొనే కదలయ్యా.
ఆయన ఇక్కడ యూట్యూబ్లో పంపే ఆయన కొంటాడా?
వాళ్ళే ఈ
ఆయనకు తెలుసులే, ఆయనకు తెలిసి అజ్జిగానే.
నువ్వు తక్కువ ఇచ్చిన 2000 కూడా.
దా, దా.
బాగాలే. ఆ నూరి.
ఏ లేదు ఇద్దయా.
బాగాలే,
సో 2000 ఆ పొట్ల పిల్ల.
పొట్టి పిల్ల నీ ఇష్టం.
బాగాలేదు ఇద్దా. పోయి అటు పో.
ఆ నూరేనా? నూరి కదా సంపదగా నేనే చెప్పిన కదా.
సో ఈ పొట్టి పిల్ల అయితే మనకి 2000కి అయితే సేల్ చేస్తున్నారండి. 1900 ఇచ్చినాడు ఆయన, 300 రూపాయలు.
ఏం వేలు కాదు, నా మాట యో, చెప్పేసినాడు వద్దు. బాగుంది మాట. ఆయన ఏనకపోతే దానికి అది ఇక్కడ
2000కి అయితే సేల్ చేస్తున్నానండి. ఇది వారంగా మనోడు ఉన్నాడు, తెలిసినాడు. అట్లనే లాస్ట్ చూద్దాం ఈ పిల్లల్ని కూడా పెద్ద పెద్ద.
చెప్పు.
ఎట్లనా? ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారు రెండు?
జత ఎట్లా?
జతనే.
జత 9000 చెప్పినా.
9000. పొట్లే మరకలా?
పొట్టంలే.
సో ఇప్పుడు రెండు పొట్టేనండి. జత 9000 చెప్తున్నారు. 9, 9,000 వెళ్తారు, 9000 రూపీస్ వెళ్తారు.
ఎంత? ఎంత, ఎంత, ఎంత? వాళ్ళు 11,000 కాదు.
ఎటు చెప్పినా పిల్లలు?
ఏం స్వామి, బాగున్నారా?
బాండప్ప. నెల అయిపోయా రాక నేను. నాలుగు సంతలు అయిపోయా.
రాలేదు.
ఎగ్జాములు ఉండే, రెండు ఎగ్జాములు అట్లా రెండు పనులు ఉండే కాలే. ఎటు చెప్పినా ఈ పిల్లలు?
కోడి పిల్లలు రెండు అన్నా.
ఈ ఎటు చెప్పినావు?
3000, 300.
3000, 3200 అట్లా. సో వచ్చేసి మనం 3000, ఒకటి 1500 లెక్క వేసుకోండి. ముందు ఇదే రేటుకి నీకు సన్నపిల్ల వస్తాండ, ఇప్పుడు రేటు తగ్గిందంటావు.
తగ్గిందన్నా.
ఈ పిల్ల నీకు దాదాపు అంటే 2000 పైనే ఒకటి.
పైన.
2000 పైన.
ఇప్పుడు తగ్గినాయి.
తగ్గినాయి. ఈ పిల్ల పక్క 2000 పైన ఉంటాను ముందు రేటు. పర్లే అంటే ఈ చలికి పిల్లలు కూడా దొరకలే, రేట్లు కూడా తగ్గినాయి.
తగ్గినాయి.
ఈ మూడు ఒకటి.
2500, 3000.
2500 అంటే 800 ఒక్కొక్కటి మనకి 800 పడుతుంది పిల్ల. మూడు పోతు పిల్లలే. సో ఒక్కొక్కటి వచ్చేసి మనకి 800 లెక్క వేసుకోండి, పడిపోతాయి.
పోవులే. దాయా.
వద్దు, వద్దు, వద్దు.
దాయా.
2000 కడిగితే లేదా నీ పిల్ల డబ్బులు పట్టి పిల్ల అయితే నువ్వు అన్నది
ఎంత ఇచ్చే ఇంకా అక్కడ జతలో వేసుకోమని. యో గమ్ముండు.
నువ్వు మళ్ళీ ఎట్లా చెప్తావు నీకు?
గమ్ముండు. ఎంత చెప్పినావా?
2500 చెప్తే.
14 ఇమ్మన్నాలే.
జతలో పోతే పోనీ అక్కడ నువ్వు అంతా.
14కి 15 చెప్తారు ఇక్కడ. ఏంది? అది నీ అమ్మ చేస్తాను.
500 ఇక్కడ.
వద్దు పట్టు. సొమ్ము సొమ్ము చాలు. చూడు, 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 లెక్క చూడు.
ఉంటే యా 14కే ఉండు, చూసుకో, నువ్వే చూడు.
అదే, అదే.
నేనేమి చూడు.
వేసే ఇంకా అక్కడ మట్టంగా చేసి.
చెప్పు.
14
ఏం నీకు తెలియదు? పిల్ల తెల్లదే వదిలే, అయిపోతుంది బలం ఆడికి అడిగినారు.
బలం చేసేది వద్దులే, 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 వద్దు, ఇచ్చి, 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 ఇచ్చి. చాలు, ఆయనకు నేను ఎప్పుడు చెప్పినాను, నేను ఎందుకు చెప్పినాను, ఆయన కొనుక్కున్నాడు.
లాస్ట్ మన కట్ట అనేది వచ్చేసి ఇదే అనమాట. ఒకసారి అరే పులి బాగున్నావు కదా?
బాయ్. బ్రహ్మాండంగా.
ఇంకో పెళ్లి చేయాలి ఇంకేమి.
ఒక ఆయమ్మ సాకలేక ఇన్ని సార్లు పడతాను. ఇంకొక ఆయమ్మ చేస్తాడండి.
మళ్ళీ చెప్పు.
ఒక ఆయమ్మ సాకలేక ఇన్ని సార్లు పడతాను.
ఇంకా
ఇంకొక ఆయమ్మ చేసి మేము ఏడ సాగే?
అట్లంటావా? ఏమన్నీ మనీ ఎన్ని అమ్మేసినావా?
అయిపోయినాయి ఇవన్నీ.
ఎంతకి ఒకటి?
ఒకటి 3000తో.
ఒకటి 3000తో.
3000.
పొట్టేళ్ళు గొర్రెలు అన్నీనా మీకేనా? ఒకటి అన్ని 3000తో కొన్నారా ఒకటి? సో మనకు వచ్చేసి పిల్లలు దాదాపు 20 పిల్లలు ఉన్నాయా?
20,000. 20.
ఏ ఊరికి?
ఐదుగురు.
మైదుకూరుకి. సో ఇవి వచ్చేసి పిల్లలు మైదుకూరికి పోతున్నాయండి ఆటోలో. ఒక్కొక్కటి వచ్చేసి మనం 3000, 2500 ఆ లెక్కన వేసుకున్నారు.
2250 కూడా అవన్నీ.
ఆ?
2250 కూడా అవన్నీ.
2250 కూడా, 2250, 2250, 2500, 3000 ఆరు ప్రకారంగా రేట్లు అన్నీ.
వచ్చేది పిల్లలు.
మొత్తం 20 పిల్లలు దాకా పోతున్నాయి. సో ఇంకా ఒక 10 పిల్లలు దాకా బ్యాలెన్స్ ఉన్నాయి ఇప్పుడు కూడా.
గుడ్ల పిల్లలా? పొలం పిల్ల.
మనం చూద్దాం అది రేట్ ఎంత చెప్తారు.
2800. 800.
2800.
రెండు
అన్ని నెల్లూరు ఎట్లా చెప్తాను జత?
6000.
నెల్లూరు ఏం పై పైన ఉండవు ఈరోజు?
తగ్గులో ఇస్తాము.
ఇస్తావు పైన మా చెట్టు చెట్టు పైన ఉన్నాడు చూడు, పిల్లలు లేవని చెట్టు మీద ఉన్నాడా?
తగ్గులో ఖచ్చితంగా ఇస్తాము, రమ్మని చెప్పు. ఏడా లేదప్ప, మేము బేరం చెప్పిండేది 5000 ఇమ్మని ఇస్తా.
5000 ఇచ్చేస్తావా? సో 5000 ఇచ్చినా కూడా మనకి ఆ రెండు నెల్లూరు పిల్లలు అయితే ఇచ్చేస్తాడండి. చాలా బాగానే ఉన్నాయి. ఇలా ఏమి ఈ వారం తగ్గిపోయినాయి? వస్తాయా నెక్స్ట్ వారమా?
అయిపోయా.
నెక్స్ట్ వారం వస్తాయా?
వస్తాయి,
ఏంది ఈ చలికి మంచి చూడు. ఇంకా ఎంత టైం 8:30 అవుతా అంటే కూడా.
దండిగా వస్తాయి నెక్స్ట్ వారము. అందరికి హాయి పెట్టు.
అందరికీ హాయ్ పెట్టేస్తా. ఎవరైనా కావాలంటే కదిరికి వచ్చేటట్లయితే మనకు ఫోన్ చేయండి, లేదంటే ఫోన్ కూడా చేద్దాండి, ఓకేనా? కదిరి సంతకు వచ్చేటట్లయితే మీరు ఫోన్
ఫ్రెండ్
ఇది ఇంకో ఛానల్ బ్రో, రైతు బలం అని. సో అదనమాట. ఇక చూసుకున్నట్టయితే మనకి
అయిపోయి మాకేలా.
అది దీంట్లో కాదు, అది ఇంకో ఛానల్. సో చూసుకున్నట్టయితే రేట్లు అన్నీ కూడా మనకి ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వారం వచ్చేసి ఒక వస్తాయి కదా నెక్స్ట్ వారమా? రాకుండా నీకే మళ్ళీ పెళ్లి చేసేది.
వస్తాను.
సరే ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వారం అయితే వచ్చిన పిల్లలు ఇవి అనమాట. కదిరి సంత కూడా చాలా తక్కువైన ఉంది. నెక్స్ట్ వారంలో మనము ఇంకా మంచి మంచి పిల్లలని కూడా వస్తాయి. నెక్స్ట్ వీక్లో వచ్చే వాళ్ళైతే మన ఫోన్కి అయితే కాంటాక్ట్ అయ్యండి. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వస్తాం, మళ్ళీ కలుస్తాం.